Hello students, how are you all? Welcome to Baji sir Maths YouTube channel. ఈరోజు మనము tet అండ్ dsc ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరికి మ్యాథ్స్ పరంగా ఇబ్బంది ఉంటుంది కొంతమందికి. దీంట్లో నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ ఉంటారు అండ్ మ్యాథ్స్ స్టూడెంట్స్ కూడా ఉంటారు. అయితే ఒకసారి మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి మ్యాథ్స్ పరంగా, మ్యాథ్స్లో ఫుల్ స్కోర్ మనం ఎలా చేసుకోవాలి అనే దాని గురించి ఈ వీడియోలో జస్ట్ 5 మినిట్స్లో డిస్కషన్ చేసుకుందాము. ఎలా ఫాలో అయితే మనము tet అండ్ DSCలో మ్యాథ్స్ పరంగా ఫుల్ మార్క్స్ చేసుకోవచ్చు. ఒక్కసారి ఈ 5 పాయింట్స్ ఒకసారి అబ్జర్వ్ చేయండి. tet మరియు dsc ఎగ్జామ్లో మ్యాథ్స్లో ఫుల్ మార్క్స్ ఎలా సాధించాలి మీరు ఒకసారి ఇక్కడ అబ్జర్వ్ చేసుకుంటే, టెట్లో 30 మార్క్స్ ఉంటాయి, DSCలో 12 మార్క్స్కి వస్తున్నాయి. ఈ 30 మార్క్స్లో మనకి కంటెంట్ ఉంటుంది, యాజ్ వెల్ యాజ్ మెథడ్స్ కూడా ఉంటుంది. ఈ కంటెంట్లో మనకి 24 మార్క్స్ వస్తాయమ్మా. అంటే ఓవరాల్గా మనకి బిట్స్ 24 బిట్స్ వస్తాయి, 24 బిట్స్ వస్తాయి, 24 మార్క్స్ ఉంటాయి. నెక్స్ట్ 6 బిట్స్ వస్తాయి మెథడ్స్ నుంచి, 6 మార్క్స్ వస్తాయి. అంటే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సింది, ఈ మెథడ్కి సంబంధించిన 6 మార్క్స్ ఆల్రెడీ మీకు మెటీరియల్స్ ఉంటాయి, మెటీరియల్స్లో ప్రిపేర్ అవుతూ ఉంటారు, దాని గురించి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అయితే ఈ కంటెంట్లో మనకి 24/24 అంటే 24 మార్క్స్కి 24 మార్క్స్ ఎలా సాధించాలి మనము, ఒక్క బిట్టు కూడా పక్కకి పోకుండా మ్యాథ్స్లో 24 out of 24 కంటెంట్లో ఎలా సాధించాలి. మనకి ఉన్న సిలబస్ ఏంటి, 3rd to 10th class, 3rd to 10th class వరకు ఉంటుంది. అయితే మనం 3rd class నుంచి మనము ప్రిపేర్ అవుతూ ఉంటే 10th class వరకు ఎవరైనా కూడా 24 out of 24 తెచ్చుకోవచ్చు. ఈ విషయం మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళు హ్యాపీగా ప్రిపేర్ అవుతూ ఉంటారు. అయితే ఈ నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళే పాపం గందరగోళానికి లోనవుతూ ఉంటారు. ఎవరు కూడా గందరగోళానికి లోనవ్వాల్సిన అవసరం లేదు. మెయిన్ నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ ఇబ్బంది పడొద్దు. మన దగ్గర 3 మంత్స్ టైం ఉంది. ఈ 3 మంత్స్లో మనకి బేసిక్స్ నుంచి స్టార్ట్ చేసుకుంటూ పోతే కన్ఫామ్గా మీరు 24 out of 24 ఈజీగా సాధించవచ్చు. ఎలా సార్ అంటే చిన్నగా మనం ఒకసారి ఇక్కడ డిస్కషన్ చేసుకుందాము. అండ్ DSCలో వచ్చేసి మనకి 12 మార్క్స్ వస్తాయి. ఈ 12 మార్క్స్లో కంటెంట్ వచ్చేసి 8 మార్క్స్. 8 మార్క్స్ ఎలా వస్తాయంటే 8 బిట్స్ అడగడు, 16 బిట్స్ అడుగుతాడు.
అంటే ఒక్కొక్క దానికి హాఫ్ మార్క్ అనమాట. ఇక్కడ 4 మార్క్స్ మెథడ్స్ వచ్చేసి 4 మార్క్స్ అంటే 8 బిట్స్ అడుగుతాడు, 8 బిట్స్ అడుగుతాడు. సో ఆల్రెడీ చెప్పాను, ఇక్కడ ఏదైతే మీరు మెథడ్స్ ఫాలో అవుతారో ఇక్కడ కూడా అదే మెథడ్స్ ఫాలో అవుతారు. సో మనకి ఇక్కడ ఏంటంటే ఈ 16 మార్క్స్ 16 బిట్స్ అడిగినప్పుడు 8 మార్క్స్ ఎలా తెచ్చుకోవాలి DSCలో? సేమ్ కంటెంట్ కదా మళ్ళీ కూడా 8 మార్క్స్ తెచ్చుకోవడానికి. కాబట్టి 3rd to 10th class TETకి ఏదైతే ప్రిపేర్ అవుతున్నావో DSC కూడా అదే ప్రిపేర్ అవుతావు. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఈ నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ గురించి ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. First learn basics, first basics మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. బేసిక్స్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి? 3rd నుంచి 10th, ఇదే కదా మన సిలబస్. సో మనకి స్టార్ట్ అయ్యేది 3rd class నుంచి. నువ్వు వెంటనే వెళ్ళి 6th class text book 7th 8th తీసుకుంటావు, అవి అర్థం అవ్వవు నీకు. నీ కాన్సన్ట్రేషన్ మొత్తం ఫస్ట్ 3rd class నుంచే స్టార్ట్ చేయాలి. 3rd నుంచి లింక్ అయినా 4thలో ఉంటాయి, 4thకి లింక్ అయినవి 5thలో ఉంటాయి, 5thలో లింక్ అయినవి 6thలో, అలా వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఈ 3rd 4th 5th text books కూడా తొందరగా ప్రాక్టీస్ చేసి పక్కన పడేయచ్చు, ఎందుకంటే చిన్న చిన్న బేసిక్స్ కాబట్టి ఉండేది. ఆ బేసిక్స్ వచ్చిన తర్వాత ఆ 6th 7th 8th higher మొత్తం కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఆల్రెడీ మన ఛానల్ 3rd క్లాస్కి సంబంధించిన టెక్స్ట్ బుక్ సెమిస్టర్ 2 మొత్తం కంప్లీట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. సెమిస్టర్ 1 కూడా అప్లోడ్ చేస్తాను. అలాగే 3rd class నుంచి ప్రతి క్లాస్ టెక్స్ట్ బుక్ మ్యాథ్స్ మన ఛానల్ అందుబాటులో ఉంటుంది. సో అవన్నీ ఒకసారి చెక్ చేస్తూనే మీరు ప్రాక్టీస్ అనేది చేయండి. ఎలా పడితే అలా చేయొద్దాం non maths students. Note important formulas, formulas అన్నీ ఒక పేపర్లో నోట్ చేసుకోండి. అవి ఎలా తెలుస్తాయి సార్ అంటే, నువ్వు ఇక్కడ ప్రాక్టీస్ స్టార్ట్ చేస్తావు కదా 3rd class నుంచి, స్టార్ట్ చేసేటప్పుడు మధ్య మధ్యలో నీకు కొన్ని ఫార్ములాస్ అనేవి వస్తూ ఉంటాయి. ఆ ఫార్ములాస్ని బేస్ చేసుకొని కొన్ని ప్రాబ్లమ్స్ కూడా చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలి, ఫార్ములా ప్రతిదీ కూడా మనకి నోటెడ్ అయి ఉండాలి. అక్కడొకటి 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 రాసుకుంటే ఇబ్బంది పడతావు. అన్ని ఫార్ములాస్ ఒకే పేపర్లో రాసుకో, ఒక నోట్స్లో పెట్టుకో. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్, ఈ ఇంపార్టెంట్ పాయింట్స్ ఎక్కడ ఉంటాయి? ప్రాబ్లం ఇస్తే ఆన్సర్ చేసేస్తాం, బాగానే ఉంది. కానీ ఇండైరెక్ట్గా ఒక బిట్ ఇచ్చాడు అంటే అది ఎక్కడి నుంచి ఇస్తాడంటే టెక్స్ట్ బుక్ మూలల్లో బాక్సులు కొట్టుంటాయి, ఆ బాక్సుల్లో నుంచి పాయింట్స్ అనేది ఇస్తూ ఉంటాడు. కొంచెం డెప్త్గా ఇవ్వాలి, ఇండైరెక్ట్గా ఇవ్వాలి అనుకుంటే మాత్రము టెక్స్ట్ బుక్ మూలల్లో ఉంటుంది ఒక బాక్స్, ఆ బాక్స్లో ఉన్న పాయింట్స్ అన్నీ కూడా జాగ్రత్తగా నోట్ చేసుకో, ఎందుకంటే దాంట్లో నుంచి మనకి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఏం చేస్తామంటే రిపీటెడ్గా ప్రాక్టీస్ చేయాలి నువ్వు పర్ఫెక్ట్గా. అంటే బేసిక్స్ నేర్చుకుంటున్నావు, నేర్చుకునే ప్రాసెస్లో ఫార్ములాస్ వస్తే ఒక పేపర్లో రాసుకుంటున్నావు, ఆ ఫార్ములాస్ ప్లస్ మూలల్లో ఉండే బాక్సెస్లో కొన్ని పాయింట్స్ ఉంటాయి, ఆ పాయింట్స్ కూడా రాసుకుంటున్నావు. వీటిని బేస్ చేసుకొని ప్రాబ్లమ్స్ కూడా చేసేస్తున్నావు. అంతవరకు బాగానే ఉంది.
పర్ఫెక్ట్గా ప్రాక్టీస్ చేసిన తర్వాత మనకి కన్ఫామ్గా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్కి ఆన్సర్ చేయాలి. ఈ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్కి ఆన్సర్ చేసేటప్పుడు ఏమైందంటే, నువ్వు ఎంతవరకు ప్రిపేర్ అయ్యావు, నువ్వు ప్రిపేర్ అయింది ఎంతవరకు నీకు గుర్తుంది, అంటే నువ్వు బట్టి పట్టావా లేకపోతే నిజంగానే నేర్చుకున్నావా. ఒక టాపిక్ మనం నేర్చుకునేటప్పుడు అది మనకి ఎలా వస్తుంది? ఒక ప్రాబ్లం ఇచ్చాడు అనుకుందాం, ఏమి ఇచ్చాడు? ఫస్ట్ ప్రాబ్లంలో ఏమి ఇచ్చాడు, ఏం ఫైండ్ అవుట్ చేయమని చెప్పాడు, ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, ఈ 3 పాయింట్స్ తెలిస్తే చాలు. ఫస్ట్ ఏదో ఒకటి ఇస్తాడు కదా మనకు గివెన్, ఏమి ఇచ్చాడు, లాస్ట్లో ఫైండ్ అవుట్ చేయమంటాడు, ఏం ఫైండ్ అవుట్ చేయమన్నాడు. అయితే గివెన్ని బేస్ చేసుకుని మనం ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, ఈ 3 పాయింట్స్ నీకు నువ్వే క్వశ్చన్ చేసుకొని ప్రిపేర్ అయితే ఎప్పటికీ నీ మైండ్లో అలానే ఉంటుంది. ఫస్ట్ మ్యాథ్స్ పరంగా నీకు భయమే పోతుంది. అలా కాకుండా ప్రాబ్లం ఇచ్చాడు ఆన్సర్ చేశాం, ప్రాబ్లం ఇచ్చాడు ఆన్సర్ చేశాం, బట్టి అలా చేసుకుంటూ పోతే ఎన్ని ప్రాబ్లమ్స్ అని చేసుకుంటావు. కాబట్టి ఫస్ట్ ప్రాబ్లమ్స్ మీద కంటే కాన్సెప్ట్ మీద పట్టు సాధించాలి. కాన్సెప్ట్ నేర్చుకుంటే ఆ కాన్సెప్ట్ని బేస్ చేసుకొని ప్రాబ్లమ్స్ అనేది మనకి ఈజీగా చేసుకోవచ్చు. సో తప్పకుండా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఖచ్చితంగా ఆన్సర్ చేయాల్సిందే. ఇక్కడ చేసినప్పుడు ఏమవుతుందంటే మనకి 24 బిట్స్ దాంట్లో ఉంటాయి. ఆల్రెడీ నువ్వు నేర్చుకున్న దాంట్లో నుంచి ఆన్సర్ చేస్తూ ఉంటావు. కొన్ని రైట్ అవుతాయి, కొన్ని మిస్టేక్స్ పోతాయి. మిస్టేక్ పోయినవి ఎందుకు మిస్టేక్ పోయింది, ఎక్కడ మిస్టేక్ పోయింది, ఎలా తెలుస్తుంది? ఒకసారి మిస్టేక్ పోయిన దాన్ని మళ్ళీ నువ్వు ప్రాక్టీస్ చేస్తే అర్థమైపోతుంది. మళ్ళీ అదే ప్రాబ్లం రిపీట్ అయినప్పుడు, అదే మోడల్ రిపీట్ అయినప్పుడు నీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది, మార్క్స్ పోకుండా జాగ్రత్త పడాల్సి వస్తుంది. కాబట్టి ఈ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కూడా మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. ఇంకా ప్రతి ప్రీవియస్ క్వశ్చన్ పేపరులో మ్యాథ్స్లో అడిగిన ప్రతి బిట్ ఎలా రాస్తే మనకి తక్కువ టైంలో ఆన్సర్ చేయొచ్చు, తక్కువ టైంలో ఆన్సర్ చేసి మార్క్స్ ఎలా గెయిన్ చేసుకోవాలి అనేది ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. సో బేసిక్స్ దగ్గర నుంచి నువ్వు స్టార్ట్ చేసుకో, నోట్ చేసుకో, formulas and important points note చేసుకొని ప్రాక్టీస్ చేస్తూ ఉండు. డైలీ మనకి క్వశ్చన్ పేపర్స్ అంటే 2018 నుంచి 2012, 2014 ఈ క్వశ్చన్ పేపర్స్ అన్నీ నేను డైలీ ఒక్కొక్క క్వశ్చన్ పేపర్ మన ఛానల్ అందుబాటులో ఉంటుంది, అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను ప్రతి క్వశ్చన్ కూడా. సో నువ్వు కూడా చెక్ చేసుకుంటూ ప్రాక్టీస్ చేయి, ఇబ్బంది లేకుండా 24 out of 24 ఈజీగా మనం మ్యాథ్స్లో సాధించుకోవచ్చు. ఇది నాన్ మ్యాథ్స్ వాళ్ళ గురించి. మ్యాథ్స్ వాళ్ళు, ఈ మ్యాథ్స్ వాళ్ళలో కూడా మళ్ళీ 2 టైప్స్ ఉంటాయి.
ఏ ప్రాబ్లం ఇచ్చినా వెంటనే చేసేస్తారు, ఏ మూలలో నుంచినా చేసేస్తారు, ఏ ఫార్ములా అడిగినా చెప్పేస్తారు. అలాంటి వాళ్ళ గురించి ప్రాబ్లం అయితే ఏమీ లేదు, ఎందుకంటే వాళ్ళు ఈజీగా స్కోర్ అనేది చేసుకుంటారు. కొంతమంది మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ అయినప్పటికీ 90% మాత్రమే చేయగలుగుతారు, మిగిలిన 10% చేయలేరు. అంటే ఉన్న 24లో అట్లీస్ట్ వాళ్ళు 22 దాకా స్కోర్ చేస్తారు మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు. ఆ 1-2 బీట్స్ ఏదైతే ఉంటాయో ఆ 1-2 బీట్స్ దగ్గర కన్ఫ్యూజ్ అవ్వడము లేదా మర్చిపోవడము ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. కాబట్టి నేను ఒకటే మాట చెప్తున్నాను, మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్లో 2 టైప్స్ ఉంటారు. ఫస్ట్ టైప్ వాళ్ళు అన్నీ చేసేస్తారు, వాళ్ళ గురించి పక్కన పెట్టేస్తే మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ అయినప్పటికీ అక్కడక్కడ మిస్టేక్ చేస్తారు. వాళ్ళు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి అమ్మా, మీ దగ్గర ఉన్న మ్యాథ్స్ ఆయుధాన్ని ఉంచుకొని కూడా మీరు ఫుల్ స్కోర్ చేయలేకపోతే మీకే ఇబ్బంది. ఒక్కసారి ఇక్కడ అబ్జర్వ్ చేయండి. Do repeated practice. కన్ఫామ్గా నాకు వచ్చులే అని అనుకోకుండా కన్ఫామ్గా ప్రాక్టీస్ చేయి. సార్ ఏం ప్రాక్టీస్ చేయాలి, నాకు అన్నీ వచ్చు అని అనిపిస్తుంది, మరి ఏం చేయాలి, ఏం చేస్తే మనకి 24 out of 24 వస్తాయి అనే దాని గురించి నువ్వు అడిగితే నేను ఒకటే మాట చెప్తాను, do previous question papers. ప్రీవియస్లో ఉన్న క్వశ్చన్ పేపర్స్ని నువ్వు చేయగలిగితే ఆ చేసే ప్రాసెస్లో నువ్వు ఆ 24 బిట్స్లో నుంచి మ్యాక్సిమం 20 అబౌవ్నే చేయగలుగుతావు, నాకు తెలుసు. ఆ మిగిలిన 1-2 ప్రాబ్లమ్స్ నువ్వు ఏ టాపిక్లో నుంచి చేయలేకపోతున్నావు అంటే నెంబర్ సిస్టంలో నుంచి చేయలేకపోతున్నావా, జామెట్రీలో నుంచి చేయలేకపోతున్నావా, ఆల్జీబ్రాలో నుంచి చేయలేకపోతున్నావా, లేకపోతే దేంట్లో నుంచి చేయలేకపోతున్నావు, ఒక్కసారి ఐడెంటిఫై చేయి. ఒక్కసారి ఐడెంటిఫై చేసి నీకెక్కడైతే మిస్టేక్ పోతుందో ఆ ఒక్క టాపిక్ పట్టుకో. ఆ ఒక్క టాపిక్ పట్టుకొని నీకున్న ఆ డ్రాబ్యాక్ ఏదైతే ఉందో అదొక్కటి చేసుకుంటే చాలు, అన్నీ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎవరికి ఏ టాపిక్ మీద మైనస్ ఉంటుందో వాళ్ళకి తెలుసు. కొంతమందికి జామెట్రీలో పోతుండొచ్చు, కొంతమందికి నెంబర్ సిస్టంలో పోతుండొచ్చు, అలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క టాపిక్లో పోతూ ఉండొచ్చు. అలాగే మీరు మీకు ఏ టాపిక్లో వీక్గా ఉన్నారు ఒక్కసారి అబ్జర్వ్ చేసుకోండి. ఎలా తెలుస్తుంది? Previous papers number of times చేస్తున్నప్పుడు సేమ్ మోడలే అడిగేది మళ్ళీ కూడా, కాకపోతే క్వశ్చన్స్ మారుస్తూ ఉంటాడు. సో మీరు ఇలా ఫాలో అప్ చేసుకుంటే కన్ఫామ్గా గుర్తుపెట్టుకో, టెట్లో 30 out of 30 ఈజీగా తెచ్చుకోవచ్చు. 24 కంటెంట్ విషయము మన ఛానల్ అందుబాటులోనే ఉంటుంది. 24 మార్క్స్కి కంటెంట్ ఏదైతే ఉంటుందో అది మన ఛానల్ అందుబాటులో ఉంటుంది. బేసిక్స్ అందుబాటులో ఉంటాయి, క్వశ్చన్ పేపర్స్ అందుబాటులో ఉంటాయి. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అప్ అవ్వు. నీకు కన్ఫామ్గా 24లో 24 వచ్చే విధంగా మనమందరం కూడా ప్రయత్నిద్దాము. ఇంకా రిమైనింగ్ ఈ 6 మార్క్స్ వచ్చేసి మెథడాలజీ. ఈ మెథడాలజీకి సంబంధించి నీ దగ్గర మెటీరియల్ ఉంటుంది, ఫాలో అప్ చేసుకో.
నెక్స్ట్ dscలో కూడా అంతే, 8 మార్క్స్ వస్తాయి నీకు కంటెంట్. ఇక్కడ ఏదైతే ప్రిపేర్ అవుతావో అక్కడ కూడా అదే ప్రిపేర్ అవుతావు. కాబట్టి కంటెంట్ విషయం నాకు వదిలేసి, కంటెంట్ వదిలేసి మెథడాలజీ ఆల్రెడీ ఇక్కడ tetలో ఏదైతే మెటీరియల్ ఫాలోఅప్ చేసుకుంటావో ఇక్కడ కూడా అదే మెటీరియల్ ఫాలోఅప్ చేసుకుంటావు. అండ్ ప్రీవియస్ పేపర్స్ నువ్వు చెక్ చేసుకుంటూ పోతే మెథడ్స్ కూడా ఈజీగా స్కోర్ చేసుకోవచ్చు. కాబట్టి మ్యాథ్స్ పరంగా ఎవరైనా గందరగోళానికి లోన్ అవుతూ ఉంటే ఎవ్వరూ లోన్ అవ్వద్దు. మ్యాథ్స్ పరంగా ఫుల్ స్కోర్ మీరు చేస్తారు, కన్ఫామ్గా చేస్తారు, గుర్తుపెట్టుకో. కాకపోతే ఒక ప్లానింగ్ అనేది ఉండాలి. ప్లానింగ్ లేకుండా నువ్వు ఎలా పడితే అలా ప్రిపేర్ అయితే మాత్రము ఇబ్బంది పడతావు. వేరే సబ్జెక్ట్స్ అన్నీ చేయగలిగినప్పుడు మ్యాథ్స్ ఒక్కటి నీకు ఇబ్బందిగా ఉన్నప్పుడు ఆ మ్యాథ్స్ పరంగా నేను ఫుల్ ప్లానింగ్ నీకు చెప్తున్నాను, ఇబ్బంది పడొద్దు. కాబట్టి ఈ ప్లానింగ్ అనేది నువ్వు ఫాలోఅప్ చేసుకుంటే tetలో అయినా dscలో అయినా మ్యాథ్స్లో ఫుల్ మార్క్స్ నువ్వు సాధించవచ్చు. కాబట్టి బేసిక్స్ కానివ్వండి, క్వశ్చన్ పేపర్స్ కానివ్వండి, ప్రతిదీ కూడా ఇంకా మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. నువ్వు ఫాలో అప్ అవ్వాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకో, ఫాలో అవ్వు. కన్ఫామ్గా ఇంతకు ముందు కంటే ఇప్పుడు నీకు తేడా అనేది తెలుస్తుంది. Thank you.